Friends, ఈరోజు అయితే మనకి రెండు ఇల్లు అయితే సేల్ వచ్చాయండి. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌసెస్, మంచి క్వాలిటీతో ఉన్న హౌసెస్. చూస్తాను మీకు లోపల ఎలా ఉందని చెప్పేసి హౌస్. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, గ్రిల్తో పాటు ఇచ్చారు. మెట్ల కింద మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. చుట్టూరా మనకు టైల్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఉంది. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో కూడా మనకి పిఓపి ఉందండి. ఇది హాల్లో ఎంటర్ అవ్వగానే హాల్లో మీరు పిఓపి లైట్స్, ఫ్యాన్స్ అన్ని కూడా గమనించవచ్చు ఎలా ఉన్నాయని చెప్పి. ఇది వచ్చేసి ఫుల్లీ ఫర్నిష్డ్ హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా. ఇది సైజ్ వచ్చేసి మనకు twenty six into forty five సైజ్లో అయితే ఉంది. ఇది పార్టీషన్ అండి. మనకి డైనింగ్ హాల్ ఏరియా నుంచి బ్యాక్ సైడ్ కూడా మనకి ఎంట్రన్స్ అయితే ఉంది. డైనింగ్ హాల్ ఏరియాలో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు హౌస్. మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూస్ చేశారు. మీరు చూడగానే చెప్పొచ్చు హౌస్ ఒకసారి ఎలా ఉందని. కిచెన్ కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్, టైల్స్ ఫినిషింగ్ అన్ని కూడా గమనించవచ్చు. మన నుంచి హౌస్ తీసుకున్న వాళ్ళకి బ్యాంక్ వర్క్, రిజిస్ట్రేషన్ వర్క్ మనమే దగ్గర ఉండి అన్ని కూడా చూసుకుంటామండి. అన్ని కూడా మనమే చేయిస్తాము. ఓనర్ ప్రైస్ వచ్చి సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇది హాల్లో కామన్ వాష్రూమ్, రెండు స్పేస్ కూడా ఉంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి, ఫస్ట్ బెడ్రూమ్. విండోస్ వచ్చి స్లైడింగ్ విండోస్ ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి. టోటల్గా త్రీ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి మెట్ల కింద ఉన్న దాంతో కలిపి. ఇది ఫస్ట్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ మీరు చూసేది. Ready to move house, work మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇది second bedroom, master bedroom. Colours కూడా అన్ని కూడా మనకి డీసెంట్ కలర్స్ అయితే తీసుకున్నారు. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి. సెకండ్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉందండి. వాష్రూమ్ పైన మనకు స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు. టోటల్ హౌస్ వచ్చేసి ఇది హౌస్ డీటెయిల్స్ వచ్చేసి మనకు west facing, sixty two lakhs price negotiation ఉంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాము, ఎలాంటి మనీ తీసుకోకుండా.